So okay, ఈ ఘటన తర్వాత allu arjun ప్రెస్ మీట్ ఏదైతే ప్రెస్ మీట్ నిర్వహించారో దాని తర్వాత ఒక ప్రభుత్వ అధికారి స్పందించడం జరిగింది. అది కూడా కొంచెం కాంట్రవర్సీకి దారితీసింది. అది అలా అలా స్పందించడం కరెక్టే అంటారా?
సి వన్ సెకండ్, ఓ పక్క రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడారో నేను చెప్పా. అఫ్ కోర్స్ తన అర్హుడు, తనకి మాత్రమే బాధ్యత ఉంది, రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు కాబట్టి ఆయన మాట్లాడాడు.
అవును.
కరెక్టో కాదో పాప చెప్పుకోవాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు ఈయన ఒక సస్పెండ్ అయిన ACP, ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు.
ఓకే.
ఈయన సస్పెన్షన్ని ఎత్తివేసే ఎత్తివేయాలంటే వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకోవాలి. టైంకు ఇన్సిడెంట్ దొరికింది, ముఖ్యమంత్రి గారు ఒక ఆయన తిట్టాడు. ముఖ్యమంత్రి గారే తిట్టినప్పుడు నేను కూడా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి తిట్టేశారనుకో, బా ముఖ్యమంత్రి గారు నన్ను వాటేసుకొని నాకు బొకే ఇచ్చి మళ్ళీ నా సస్పెన్షన్ ఎత్తేస్తారేమో అని ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి ఇష్టం ఉన్నట్టు వాగాడు.
ఓకే.
ఒక్క వాగుడులోనూ కూడా అసలు బేసిక్ సెన్స్ అనేది లేదు. ఒక మనిషితో ఒక మనిషి ఎలా మాట్లాడకూడదో అలా మాట్లాడాడు.
అవును.
నీ ఆధార్ కార్డు ఎక్కడుంది అనే మాట వచ్చినందుకు ఆంధ్ర వర్సెస్ తెలంగాణ గొడవలు స్టార్ట్ అయ్యాయి మళ్ళీ ఆ వాగుడు వల్ల.
ఓకే.
ఆ వాగుడు వల్లే చాలా విధ్వంసాలు జరిగాయి. ఆ వాగిన వాగుడు తర్వాత ఈ రాళ్ళదాడి కూడా జరిగింది ఇంకా చెప్పాలి అంటే.
అవును.
సో ఏంటో మనుషులు అలా ఉంటారు. మళ్ళీ ఆయనని ఆయన సస్పెన్షన్ ఎత్తివేసి ఒకవేళ డ్యూటీలోకి వచ్చాక నన్ను ఏమైనా అనుకోని నష్టం ఎరా నువ్వు అప్పుడు నా గురించి ఇలా వాగావు అని, నేనేం పట్టించుకోను. But he should be punished, అలా అనకూడదు.
Okay.
అండ్ అతను ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు అంటే తండ్రి స్థానంలో ఆయన ఏమైనా అనొచ్చు. ఆయన ఏమన్నా రాష్ట్రంలో ఒక ప్రాణం పోతే ఫస్ట్ విలవిలలాడేది ముఖ్యమంత్రి గారే.
అవును.
ఏదో ఇన్సిడెంట్లో అయ్యిందయ్యా పాపం అని. సో తను మాట్లాడతాడు, నేను చేయలేదని ఆయన చెప్పుకుంటాడు. వీళ్ళిద్దరు కాకుండా థర్డ్ పర్సన్ పోనీ కోమటిరెడ్డి గారు మాట్లాడతారు సినీ పరిశ్రమ గురించి, సినిమా వాళ్ళు కాబట్టి.
సినీ
ఇతను ఎవరు మాట్లాడడానికి? పోనీ కమిషనర్ గారు మాట్లాడతారు మొన్న బాలుడి గురించి చెప్పినట్టు, డీసీపీ వీళ్ళు మాట్లాడుకుంటారు. నువ్వు ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నావు, నువ్వెవరు అసలు allu arjun దగ్గరికి రావడానికి, ఆయన గురించి మాట్లాడడానికి నీకేం అధికారం ఉంది?
అవును.
ఒక హ్యూమన్గా కూడా నీకేం రైట్ ఉంది? ఇప్పుడు allu arjun వాళ్ళ నాన్న తిరిగి నీ మీద పరువు నష్టం దావా వేస్తే అసలే సస్పెన్షన్లో ఉన్నావు, ఏం చేసుకుంటావు చెప్పు?
సో ఈ ఇన్సిడెంట్ మొత్తం ఒక అంటే సినీ ఇండస్ట్రీ వర్సెస్ పొలిటి పాలిటిక్స్ లాగా అయిపోయింది. సో ఇప్పుడు అంటే సీఎం గారు అన్నారు కదా, నేను ఇంకా ఇక్కడ నుంచి నేను సీఎంగా ఉన్నంత వరకు టికెట్స్ రేట్స్ పెంచడం కానీ ప్రీమియర్స్కి బెనిఫిట్స్ షోస్కి పర్మిషన్ ఇవ్వనని. సో ఇప్పుడు సినీ ఇండస్ట్రీ మొత్తం ఆంధ్రాకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉందంటారా?
ఈ ఇన్సిడెంట్ వల్ల అని కాదు, కానీ నిజంగా సినీ ఇండస్ట్రీ ఆంధ్రాలో కూడా స్థాపిస్తే మంచిదే అనేది నా అభిప్రాయం. నేను స్వాగతిస్తా దాన్ని. ఎందుకు చెప్పనా, ఇప్పుడు రాష్ట్రాలు రెండు డైవ డివైడ్ అయిపోయాయి మా.
ఉమ్.
సో సినిమా పరిశ్రమ కూడా టూ అయింది, టూ పార్ట్స్ అయింది.
అవును.
నువ్వు రెంట్లు తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నావు, సెట్లు గిట్లన్నీ ఇక్కడే వేస్తున్నావు, యూనియన్లన్నీ ఇక్కడే ఉన్నాయి, stunt union officer, dubbing union office, ఇంకా ఏవేవేవేవో ఆఫీసులన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు ట్యాక్సులు ఇక్కడే కడుతున్నావు, ఆ బుక్ my show office కూడా ఇక్కడే ఉంది.
ఉమ్.
ఏపీకి ఏంటి ఒరిగింది? మీరు అక్కడ కూడా షూటింగ్లు చేసుకుంటే అక్కడ కూడా హోటల్స్, రిసార్ట్స్ అన్నీ డెవలప్ అవుతాయి.
ఉమ్. అవును.
మీరు అక్కడ షూటింగ్లు చేసుకుంటే అక్కడ మళ్ళీ జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్లు, డబ్బింగ్ యూనియన్లు, ఆ యూనియన్లు, ఈ యూనియన్లు, చిన్న చిన్న స్టూడియోలు అన్నీ అవుతాయి. మీరు అక్కడ కూడా పెడితే అక్కడ కొన్ని సినిమాలు వస్తాయి. ఇప్పుడు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద కొన్ని సినిమాలు, ఆంధ్రప్రదేశ్ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద కొన్ని సినిమాలు, బోలెడు అన్ని సినిమాలు వస్తే బోల్డ్ అంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది.
ఉమ్.
ఇప్పుడు సెట్ వర్కర్లు కూడా ఒక పెద్ద సెట్ వేయాలంటే కొన్ని వేల మంది పనిచేస్తారు.
అవును.
మొలలు కొట్టేవాడు, తాడులు పీకేవాడు, వాళ్ళు సినిమా కార్మికులే. ఆ ప్రొడక్షన్లో వడ్డించేవాడు సినీ కార్మికుడే, హీరో హీరోయిన్లు వస్తే గొడుగు పట్టేవాడు, వాళ్ళ పర్సులు మోసేవాడు, అందరూ సినీ కార్మికులే.
ఉమ్.
సో బోల్డ్ అండ్ జాబులు వస్తాయి, అన్ఎంప్లాయీస్ కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది సినిమా ద్వారా.
ఓకే.
చదువు సంధి అక్కర్లేదు, కళ ఉంటే చాలు, కళ మీద ఇష్టం ఉంటే చాలు.
అవును.
సో అలా నేను స్వాగతిస్తా. ఇంకా అక్కడ కూడా డెవలప్ అయ్యి మళ్ళీ మళ్ళీ స్టూడియోలు బిజీ అవుతాయి.
ఉమ్.
ఇప్పుడు ఛానల్స్ ఉన్నాయి, A B C T V Telangana, A B C T V Andhra Pradesh, రెండు ఛానల్స్, రెండు ఆఫీసులు తెలంగాణలోనే ఉన్నాయి.
అవును. ఓకే.
వాడు అక్కడ కూడా పెట్టాడు అనుకో, అక్కడ రెంట్ కట్టొచ్చు, అక్కడ ట్యాక్స్లు వస్తాయి, అక్కడ ఎంప్లాయ్మెంట్ వస్తుంది.
ఉమ్.
సో నేనైతే స్వాగతిస్తాను.